నేడు భద్రాచలం పర్యటనలో భాగంగా ఎస్సీ విభాగం కార్యవర్గ సమావేశం అటెండ్ చేయడానికి వచ్చి భద్రాద్రి శ్రీరాములు వారిని దర్శించుకొని మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని మొక్కి ఈరోజు భద్రాచలంలో ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు గారు, మా ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు మా జేబీ శౌరి గారు మరియు ఎంతోమంది దళిత నాయకులు, వివిధ సంఘాల నాయకులు నేడు భద్రాచలంలో దళితులు ఎదుర్కొంటున్న సమస్యలే కానివ్వండి, Telangana rising twenty twenty forty seven ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి విజన్ ఏదైతే ఉందో ఆ విజన్ కల సాకారం కావటానికి సలహాలు సూచనలు తీసుకోవటానికి దళిత సామాజిక వర్గంలో ఉన్న అసంతృప్తి ఏమన్నా ఉంటే దాన్ని తీసేయడానికి గత పది సంవత్సరాల వ్యవధిలో తెలంగాణ వచ్చిన తర్వాత ఎన్నో ఆకాంక్షలతో దళిత జీవితాలలో వెలుగులు వస్తాయని ఆశించినప్పటికీ కూడా ఆ ఆశ కలగానే ఉండిపోయింది. ఆ కల సాకారమయ్యే విధంగా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఎటువంటి స్కీమ్స్ ఇక్కడ పెట్టాలనే ఆలోచన కూడా మా అందరి కార్యకర్తలతో మాట్లాడి ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకుపోదామన్న ఆలోచనలో నేడు భద్రాచలంకు రావడం జరిగింది. రాజీవ్ యువ వికాసం రాష్ట్రంలో ఆరు వేల కోట్ల బడ్జెట్తోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు దాన్ని ముందరికి తీసుకెళ్లి మన జిల్లా నుంచి కూడా ఎంతోమంది దళితులు దానికి అప్లై చేసుకున్నప్పటికీ బీఆర్ఎస్ పార్టీ దాని మీద కేసు వేసి ఆ అర్హతలో లోపాలు ఉన్నాయని చెప్పి ఏ సంక్షేమ పథకం కూడా దళితులకు అందకుండా చేసే దాని లోపల వాళ్ళు ముందంజలో నిల్చొని నేడు కోర్టుల చుట్టూ మమ్మల్ని తిప్పే ప్రయత్నం చేస్తున్నారు. అయినా మేము కూడా పూర్తి స్థాయిగా కార్పొరేషన్ నుంచి కేసు దాఖలు చేయడం జరిగింది. కావాలంటే మళ్ళా మేము సెలక్షన్ ప్రాసెస్ని ఎంపీడీఓ ద్వారా, కలెక్టర్ల ద్వారా నిష్పక్షపాతంగా అప్లై చేసుకున్న వాళ్ళందరికీ ఇవ్వడానికి కూడా కార్పొరేషన్ సిద్ధంగా ఉంది. కానీ ఈ స్కీమ్ని ఆపొద్దని చెప్పి మేము కూడా కోర్టుకు తెలియజేయడం జరిగింది. త్వరలోనే దళితులను లక్షాధికారులు చేసే విధంగా, దళితులు ఆర్థికంగా ఎదిగే విధంగా తప్పకుండా మా ప్రణాళిక ఉంటుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందులో ముందట ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా గత రెండు సంవత్సరాల వ్యవధిలో మరి మన భద్రాచలంకి కొంతమంది గత పార్టీ నాయకులు, గత పాలకులు ఇక్కడికి వచ్చి ప్రజల్ని మభ్య పెడదామన్న ఉద్దేశంతో ఇక్కడ పర్యటనలు ఉన్నాయని కూడా మనకి తెలిసింది. రెండు సంవత్సరాల్లో ఏం చేశారని అడిగిన వారికి అసలు కాంగ్రెస్ పార్టీ నాయకులు పూర్తి స్థాయిగా దేశంలో ఎక్కడ లేని విధంగా ఓ స్పోర్ట్స్ యూనివర్సిటీని, ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీని, ఒక స్కిల్ యూనివర్సిటీని ప్రవేశపెట్టడమే కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు అప్పట్లో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు మా ఎస్సీలు చదువుకోవాలంటే ఎస్సీ గురుకులాలు, బీసీలు చదువుకోవాలంటే జ్యోతిరావు పూలే హాస్టళ్ళు ఎస్సీలు చదువుకోవాలంటే వాళ్ళకి వేరే గురుకులాలు ఉండేవి. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ గురుకులం అంటే ఒకే కులం, అందరూ ఒకటే దగ్గర చదువుకోవాలి, చదువుకి కులాలు లేవని చెప్పి దళితులను, గిరిజనులను, బహుజనులను అందరినీ ఒకటే దగ్గర పెట్టి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ని మొదలుపెట్టి నేడు రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఐదు స్కూళ్లను ఇరవై ఐదు ఎకరాల క్యాంపస్ లో ఒక్కొక్క క్యాంపస్ రెండు వందల కోట్లతో నిర్మించి మా అందరినీ కూడా చదువులో అగ్రగామిలో నిలిచేటట్టు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు. ఇచ్చిన ప్రతి ఒక్క వాగ్దానం నెరవేర్చే విధంగా వాటి దిశలో అడుగులేస్తున్నాం. ఈ రెండు సంవత్సరాల కాలంలో రైతుల రుణమాఫీ దగ్గర నుంచి మొదలు పెడితే, మేము ప్రామిస్ చేయని రైతులకు సన్న బియ్యం దగ్గర నుంచి మొదలు పెడితే, వరికి ఐదు వందల రూపాయల బోనస్ దగ్గర నుంచి మొదలు పెడితే, చెప్పుకుంటూ పోతే ఈ రెండు సంవత్సరాలలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి వాస్తవానికి కూడా చాలా అభి అభినందన చేసే విషయము. తప్పకుండా మా కార్యకర్తలకు అందరికి కూడా ఇప్పుడు దిశానిర్దేశం చేస్తాం. భద్రాచలంకి వచ్చినాం, భద్రాచలం రాముని దర్శించుకున్నాం. కొన్ని పార్టీలు ఏవైతే రాముని కేవలం జెండాలలో పెట్టి ఓట్లు అడుగుతారో మా గుండెలలో రాముడు చూపించుకోవడానికి మేము వచ్చినాం. మాకు రాముడు ఎప్పుడు గుండెలలోనే ఉంటారు. జెండాలలో పెట్టి నేడు మత సామరస్యాలను మతాల మధ్యలో చిచ్చు పెట్టే కొన్ని పార్టీలు నిన్న రాహుల్ గాంధీ గారు వారి నియోజకవర్గంలో రాయబరేలీలో పర్యటన చేస్తున్న క్రమంలో నిన్న ఆర్ఎస్ఎస్ గూండాలు రాహుల్ గాంధీ గారి మీద దాడి చేసే ప్రయత్నం చేసినారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే ఓట్ చోరీకి సంబంధించి రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని చేపట్టినరో భద్రాచలం నియోజకవర్గంలో కూడా ప్రతి ఒక్క బూత్లో మా బూత్ లెవెల్ ఏజెంట్లను మనం పెట్టుకుంటాం. ఎక్కడైతే తప్పుడు ఓట్లు ఉన్నాయో అవి తీపిస్తాం. తప్పుడుగా ఎవరైతే ఓట్లు ఇద్దామని అనుకుంటున్నారో వారిని పూర్తి స్థాయిగా తొలగిస్తాం. ఓట్ చోరీకి సంబంధించి పెద్ద ఎత్తున ఉద్యమం భద్రాచలం నుంచి కూడా మొదలు పెడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాహుల్ గాంధీ గారు చేసే ఉద్యమం కేంద్రంలో రాబోయే మూడు సంవత్సరాలలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎర్రకోట మీద ఎగరేస్తాం. తప్పకుండా ఎర్రకోట దగ్గర రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి హోదాల మూడు రంగుల జెండా రెపరెపలాడిస్తారని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన వారందరినీ కూడా ఈ రోజు వారితో మాట్లాడతాం, చర్చిస్తాం. వాళ్ళ కష్ట సుఖాలు ఉంటే తప్పకుండా తెలుసుకుంటాం. మరీ ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్న ఏజెన్సీకి సంబంధించిన ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఈరోజు ఏజెన్సీ ప్రాంత నాయకులతోని పర్సనల్ గా కూర్చుంటాం. ఏదైతే వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ కి సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయో, జియో నెంబర్ త్రీకి సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ కూడా రాజ్యాంగబద్ధంగా వారికి ఏ విధంగా అర్హత కల్పించాలి అనే విషయాలు కూడా పూర్తి స్థాయిగా ఇక్కడ ఉన్న నాయకులతో చర్చించి ఎవరికి మనసు నొప్పియకుండా దానికి ఒక సామరస్యమైన వాతావరణంతో ప్రభుత్వం దానికి పరిష్కారం ఇచ్చే విధంగా తప్పకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తీసుకెళ్లి ఈ నివేదిక నాతో పాటు మా ఎమ్మెల్యే గారిని కూడా తీసుకెళ్లి సమర్పించి ఇక్కడ ఉన్న దళిత గిరిజనులందరూ కూడా పూర్తిగా బీసీలు కూడా ఎవరికి అన్యాయం జరగకుండా అందరికీ సమాన హక్కులు దక్కే విధంగా మేము ఈరోజు మీటింగ్లో చర్చించుకుంటాం.
ఆజీవికతో అప్లై
అయితే వాస్తవానికి దళిత బంధు రావడానికి కారణం కూడా కాంగ్రెస్ పార్టీ అంటారు. మరియమ్మ లాకప్ డెత్ తర్వాత వచ్చింది దళిత బంధు. ఓకే, దళిత బంధు వచ్చింది కూడా ఎస్సీ కార్పొరేషన్ నుంచే, మా కార్పొరేషన్ నుంచే ఒక్కొక్కరికి పది లక్షలు ఇచ్చినారు. దాని లోపల గైడ్ లైన్స్ చూస్తే నేను కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత నేను మొట్టమొదటి సంతకం పెట్టింది దాని మీద ఎంక్వైరీ పెట్టిన నేను. ఈ రోజు వంద శాతం యూనిట్లు ఇస్తే ఎనభై శాతం యూనిట్లు పూర్తి స్థాయిగా మా దళితులను ముందర పెట్టుకొని అదే టీఆర్ఎస్ పార్టీ నాయకులు పూర్తి స్థాయిగా ఆ యూనిట్లను అమ్ముకొని ఈ రోజు గ్రౌండింగ్ అయిన యూనిట్లలో ఎనభై శాతం యూనిట్లు లేకుండా ఆ కేసులు ఎవరి మీద పెట్టాలి? ఇదే బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద పెట్టాలి. తప్పకుండా అంబేద్కర్ అభయహస్తం ద్వారా పన్నెండు లక్షల రూపాయలు మా దళితులకు ఇవ్వడానికి ఒక కుటుంబానికి మేము ఆనాడు వాగ్దానం చేసినాం. కానీ నేడు ఏదైతే దళిత బంధులో జరిగిన అక్రమాలు ఉన్నాయో, ఏదైతే యూనిట్లు అమ్ముకున్నారో, మరి ఆ యూనిట్లకు అమ్ముకోవడానికి కారకులు ఎవరు? ఆ పరిస్థితి తెచ్చింది ఎవరు? ఎవరన్నా కానీ ఏ ప్రభుత్వ పథకం పెట్టినా దళితులకు ఆర్థికంగా వెసులుబాటు కలిగి వారి జీవిత విధానాలు మార్చి వాళ్ళ వాళ్ళ పిల్లలు కూడా భవిష్యత్ తరాల్లో బాగుండేటట్టు ఉండాలి. కానీ గైడ్ లైన్సే పూర్తి స్థాయిగా ఆనాడు ఎమ్మెల్యేలు సంతకం పెడితే దళిత బంధు ఇచ్చేటట్టు, మరి ఎంపీడీఓ వ్యవస్థ ఎందుకు, ఇక కలెక్టర్ వ్యవస్థ ఎందుకు, ఓ సెలక్షన్ కమిటీ ఎందుకు, డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీస్ ఎందుకు? ఇవన్నీ కాకుండా అడ్డగోలుగా చేసినారు. కాబట్టి మేము ఇచ్చే స్కీము తప్పకుండా ప్రతి ఒక్క కుటుంబానికి ఆర్థికంగా వారికి సహాయమే కాకుండా వారు భవిష్యత్తులో ఆ కుటుంబము తలరాతలు మార్చే విధంగా ఉండే విధంగా మేము గైడ్ లైన్స్ తయారు చేస్తాం. నేడు యువ వికాసంతో మొదలు పెడుతున్నాం. యువ వికాసంలో యాభై వేలు పూర్తి స్థాయిగా హండ్రెడ్ పర్సెంట్ మాఫీ చేస్తున్నాం. లక్ష రూపాయలకు ఎనభై వేలు సబ్సిడీ ఇస్తున్నాం. రెండు లక్షలకు డెబ్బై వేల సబ్సిడీ ఇస్తున్నాం. రెండు లక్షల నుంచి ఐదు లక్షల వరకు పూర్తి స్థాయిగా యువ వికాసంలో డెబ్బై శాతం సబ్సిడీతోని మేము ఈరోజు యూనిట్స్ ప్రవేశపెడుతున్నాం. దానికి సుమారు ఓ ఆరు లక్షల మంది యువత ఈరోజు అప్లై చేసుకున్నారు. ఆ అప్లై చేసుకున్న యువత వాళ్ళు ముందరికెళ్లే క్రమంలో పార్ట్ టూలో వారికి మళ్ళొక పథకం ప్రవేశపెడతాం. పన్నెండు లక్షల రూపాయల దాకా వారు లోన్ తీసుకునేటట్టు, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు మారేటట్టు తప్పకుండా చేస్తాం. దళిత బంధు అనేది కేవలము వారు వారి పార్టీ కార్యకర్తలు.
ఈరోజు అందరు కలవాలి, నడవాలి అనే ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు మరియు రేవంత్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు ప్రజల్లో తీసుకొని వెళ్ళాలి. సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా ప్రతి పేదవాడికి చేరాలి. ఈరోజు ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు చేస్తుంది. ఈరోజు ఇల్లు కానీ, సన్న బియ్యం కానీ, ఈరోజు ఏదైతే ఈ ప్రభుత్వం వస్తే పేదవాడికి కూడు గుడ్డ అనే నినాదాన్ని అప్పుడు ఇందిరమ్మ గారి ప్రభుత్వం అనుకున్న విధంగా ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలు అందాలి, సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా ముందుకెళ్లాలన్న ఆలోచనతో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు తీసుకున్న సంక్షేమ పథకాల్లో, అభివృద్ధి పనుల్లో ఈరోజు వాటన్నిటిని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇక్కడ ఈ నియోజకవర్గం భద్రాచలం నియోజకవర్గం ముఖ్యంగా ఎస్టీల తర్వాత ఎస్సీలది సెకండ్ వన్గా ఉంటుంది ఇక్కడ. అలాంటిది ఈరోజు మన కార్పొరేషన్ అన్న ప్రీతం మన వచ్చిన తర్వాత అన్నగారు ఈరోజు ఎస్సీలందరినీ తాటిపాటికి తీసుకొని వచ్చి ఈరోజు ఒక వేదికగా భద్రాచలం ఏపీ టూరిజంలో ఈరోజు ఒక ప్రెస్ మీట్గా పెట్టి అభివృద్ధి సంక్షేమ పథకాలు ముందుకు తీసుకెళ్ళాలన్న ఒక ఆలోచనతో ఈరోజు ఎన్ని పథకాలు ఇచ్చాం, పేదవాడికి ఎన్ని చేరుతున్నాయి. ఈరోజు ఉచిత కరెంటు కానీ, అలా అదేవిధంగా రెండు వందల యూనిట్లు కాల్చే ఉచిత కరెంటు కానీ, అదేవిధంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో అనేక ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అనేక సబ్సిడీలు ఉండేవి, అవి లేవు. వ్యవసాయదారులకి మనం వ్యవసాయానికి ఇచ్చే పనిముట్లు కానీ వ్యవసాయ పనిముట్లు లేవు. ఇవి మళ్ళీ అవి పునరుద్ధరించాలని మొన్న మన మన గౌరవ డిప్యూటీ సీఎం గారు చాలా వరకు గతంలో మేము ఉన్నప్పుడు వ్యవసాయ పనిముట్లు ఇచ్చేవాళ్ళం, మళ్ళీ దాన్ని పునరుద్ధరించాలి, ఇల్లు ఇచ్చాం, వ్యవసాయ పనిముట్లు ఇచ్చాం రైతులకి అని. ఈరోజు అదేవిధంగా ఈరోజు మొన్న మొన్నటికి నేను గుణపాలు, పారలు, అదేవిధంగా కల్టివేటర్స్ అన్నింటినీ కూడా మనం పంచిపెట్టాం. ఈరోజు ప్రభుత్వం చాలా వరకు కూడా ఏజెన్సీ ప్రాంతాల్లో ఆదివాసులు కానీ గిరిజనులు కానీ, ఆదివాసుల తర్వాత మన షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళకు కూడా న్యాయం చేయాలి, వాళ్ళకు కూడా ఇల్లు ఇవ్వాలి, అన్ని సంక్షేమ పథకాలను ఆలోచనతో ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తుంది. దానికాని ఈరోజు అన్న అతనికి భద్రాచలం దర్శించినందుకు ఈ భద్రాచలం అభివృద్ధిలో ఆయన తోడు నీడగా కూడా ఉండాలి. ఆయన తోడు నీడ ఇక్కడ ఉన్న ఎస్సీ మన ఏవైతే ఎస్సీ సబ్ప్లాన్ నిధులు ఉన్నాయో అన్నిటిని కూడా ఎస్సీ వర్గీకరణకు అందే విధంగా అన్న బాధ్యత ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా ఇంతవరకు మా నియోజకవర్గానికి ఎవరు రాలేదు. నిజంగా ఈరోజు మీరు వచ్చినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎస్సీ కార్పొరేషన్లో ఎస్సీ వాళ్ళందరికీ ఎస్సీ నిధులు ఏవైతున్నాయో ఈ పేద పేద వాళ్ళందరికీ అందే విధంగా నీ బాధ్యతగా పది ఏదైతే ఎస్సీ సబ్ప్లాన్ నిధులు అన్నింటినీ కూడా ప్రతి పేదవాడికి అర్హులైన అందరికీ ఇప్పించే బాధ్యతగా తీసుకొని మనం ఈరోజు ఒక ఉద్యోగం కాకుండా మనం ప్రతి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా వెళ్ళే విధంగా మన ఎస్సీ ఎస్టీ వాళ్ళు కూడా మనం చాలా వరకు ఉద్యోగం ఉద్యోగం అంటూ ఉంటాం. అది కాకుండా చాలా వరకు ఇప్పుడు మనం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పెట్టి కొన్ని చిన్న చిన్న పరిశ్రమలు పెట్టి ముందుకెళ్ళే దాంట్లో మనం ముందుకెళ్ళాలి. ఇక్కడున్న ఏజెన్సీ ప్రాంతాలు కొన్ని టెక్నికల్గా ఉన్నాయి. నేను మన ఎస్టీ మన ఎస్టీ మా ఎస్సీ కమిషన్ మన టీఏఎస్ మీటింగ్ జరిగితే దాంట్లో కూడా మేము చాలా వరకు తీసుకున్నాం. ఏదంటే మన ఏజెన్సీ ప్రాంతాల్లో చాలా వరకు కొల్లేటరల్ షూరిటీస్ అనేది లక్ష రూపాయలు కూడా ఎవరు ఇవ్వరు, ఉద్యోగస్తులు కూడా చేయరు. లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు మనం ఇచ్చే నిధులలో ఏవైతే యూనిట్స్ ఇస్తారో రెండు లక్షలు కూడా కొల్లేటరల్ షూరిటీస్ అడుగుతున్నారు. అవి కూడా లేకుండా చేయాలి. అవి కూడా మనం ఉచితంగా రెండు వందల రూపాయలు మనం షూరిటీగా తీసుకొని మనం ముందుకు రావాలి అన్నాం. చాలా వరకు మనం ఇప్పుడు మొన్న రాజీవ్ యువ యోజన పథకం కింద చాలా మంది అప్లై చేశారు. వాళ్ళందరినీ సప్లై నిధులు ఉన్న దేంట్లో అడ్జస్ట్మెంట్ చేసి చాలా మంది నిరుపేదలు ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నాయి. చిన్న చిన్న పరిశ్రమలు పెట్టి ఈ ఏజెన్సీ ప్రాంత వాసులకు ఎస్సీల తర్వాత ఎస్సీలు ఎక్కువగా ఉన్నారు. వాళ్ళకి వేరే ఇక్కడ వాళ్ళకి వ్యవసాయాలు కూడా తక్కువగా ఉన్నాయి. వాళ్ళకి ఇక్కడ ఏదైనా సప్లై నిధులు ఎక్కువ శాతం ఇచ్చి వాళ్ళని కాపాడే బాధ్యత తీసుకోవాలని అన్నకి ఇది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళి ప్రతి ఎస్సీ యువతను మన పిల్లల్ని కాపాడే బాధ్యత తీసుకుంటారని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.